చూసావా మా వాడు ఒలింపిక్స్ వెళ్తే గోల్డ్ మెడల్ కొట్టుకొస్తాడు గోల్డ్ మెడల్ కొట్టాలంటే ఒలింపిక్స్ వెళ్ళాలేము మేము ఏ గోల్డ్ షాప్ కెళ్ళినా కొట్టేస్తాం ఈ రేణు బాబా ఎప్పుడు దొంగలా మాట్లాడతాడు వాడతా నీకు ఎందుకు రా ఎక్కడికి జాకింగ్ గేకింగ్ నేను రాను రావా రాను రావా రౌనీ ఈ జన్మ నా కొరుడా తమ్ముడు నువ్వు అలా ఏడవద్దురా నువ్వు ఏడిస్తే నేను చూడలేను రా కష్టాలు దొంగలకు కాకపోతే పోలీసులకు వస్తాయా ఆయన అప్పుడు అందుకు ఏడలేదు ఉల్లిపాయలు వస్తుంది ఏడుతున్నాడు కాదురా నేను నిజంగానే అన్న కోసం ఏడుస్తున్నా నిజమా ఎట్ట ఉండేవాడు అన్న ఇప్పుడు ఎట్టయిపోయాడో చూడు అన్నా నిన్ను ఇట్ట చూడలేకపోతున్నారే ఓ పని చేయ్రా నన్ను నచ్చినట్టుగా తినదే నేను నిన్ను చెప్పలేనురా లేత చచ్చిపో లేకపోతే ఏంటి ఎనబోతుకులు అయిపోయినాయి తెల్లవారుజాము నాలుగు గంటలు లేచి పొపు రూపమంటున్నాడు కంటి నిండా నిద్ర లేకపోతే పోతుండు రెండు గంటలు లేపి నీళ్లు దోడమంటున్నాడు ఎటొచ్చి బిపాసగా ఏ పని చెప్పట్లేదు ఎందుకు చెప్పట్లేదు రాత్రంతా నిద్ర పడకుండా ఏదో పని చేస్తున్నాను ఏ పని చెప్తున్నాడు

బయ్ అన్న క్షమాపణ చెప్పరా ఎందుకు చెప్పాలి బే ఏం చూసావు అన్న కొట్టావురా మేమే కొట్టలేదు అన్నంటే ఎవరో రేపు ఊరుకో నువ్వు ఉండు అన్నా బయ్ ధైర్యం ఆయన సొత్తు ధైర్యంగా అయిన ఆస్తి ఆ మొకారోళ్ళతో చూసావా ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా అన్న సూటు సూటు వేసుకొని నల్ల కడతో పెట్టుకొని రోడ్డు మీద అలా నడిచి వస్తుంటే నా స్వామి రంగా ఆటోలు లారీలు డ్రైన్లు ఆకరికి రోడ్డు రోల్స్ గిత గెత్త గెకితకేదో ఒడుకుపోవాలి కచ్చితంగా వీళ్ళు వాళ్ళే పోలీసులు ఫోన్ చేద్దామా వద్దులేరా జీతం భత్యం లేకుండా మిగిలింది తిని పగలు రాత్రి గొడ్లలా పనిచేసే వాళ్ళు మనకి దొరకరు వీళ్ళని ఇలాగే కంటిన్యూ కానిద్దాం నా గురించి మీకు విషయాలు తెలుసా నాకే కానీ ఈ విషయం పోలీసులు మాత్రం తెలియదు నేను ఈ స్థితికి రావడానికి కారణమైన మా వాళ్ళు నాకు దొరకాలి వాళ్ళ సంగతి ఏంటి తేల్చేది నిన్ను నాకు ఎంగిల్ ప్లేట్లు కడగడమే సరిపోయింది అదే ఆ కాదు నా ప్లేట్ కూడా వాడే కడిగేవాడు జ్యోతి లక్ష్మి ఏంటండి నిన్ను పగలు కష్టపడి పని చేయొద్దని చెప్పాను కదా ముందే చెల్లు తుడుచుకోండి అన్నా వాడి శాస్త్రాలు చూస్తా ఇంకా నుంచుంటావేందన్నా అసలు నీకు సీవు నెత్తి ఉందా కడుపు కనుందన్నా గడ్డి తింటావా మడిసి జన్మెత్తావా పశువు జన్మెత్తావా అరే విపాసం మీద నాకు నమ్మకం ఉందిరా ఆడి మీద నాకు నమ్మకం లేదు కొన్ని విషయాలు చూసి చూడట్టు వదిలేదు బ్రదర్ రాయ్ రెండు టీ థ్యాంక్ యూ బావా నువ్వేంటిట్ట సర్వరం ఎప్పుడు అయిపోయావురా అంటే బావా ఇది గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఎట్లా గుర్తు పెట్టుకోవడానికి ఆ నేనకేమో అపకారం చేశానురా తెల్లో దర్జాగా కార్లో ముమ్ముకొని బ్రతికేవాడ్ని ఆ అటువంటి నన్ను ఈ హోటల్లో అట్లతో కూడిన తిరిగి తీసుకొస్తాన నువ్వు అంతేకాకుండా ఆ కోట్లో వాటర్ ఇవ్వడానికి గుండం తీసుకొచ్చావా కోటిలో వాటరా నీ బొంద ఈ అమ్మాయి నా కాబోయే సహధర్మచారి రాబోయే కష్టాలకు ప్రాక్టీస్ గా ఉంటుంది కదా అని వెంట తీసుకొచ్చా వెరీ గుడ్ వెరీ గుడ్ ముందు ముందు తెలుస్తుంది వీడి వల్ల నీకు ఎన్ని ఉపయోగాలుంటాయో కోటి కోటి గురించి అడుగు బావా నీకు దండం పెడతాను ఆ కోటి రూపాయలు తల ఇంత పడేసా అనుకో ఇతర రాష్ట్రాలకి వెళ్ళి సెటిల్ అయిపోతాం ఏ కోటి అదే ఆ రోజు చెప్పేవా ఆ కోటి ఏ కోటి అప్పుడు మాకు చెప్పావే ఆ కోటి ఏ కోటి ఆ రోజు కోటి రూపాయల నుంచి నేనే అసలు కన్ఫ్యూషన్ లో ఉంటే ఏంట్రా మీ గోలా మా అల్లుడు అమ్మాయి శ్రీశైలం అడవల్లో ఉన్నారు మాకు ఇన్ఫర్మేషన్ దొరికింది ఆ అమ్మాయిని పట్టుకోగలిగితే మనందరం ఆ కోటి రూపాయలు పనిచేసుకోవచ్చు అయితే మనం వెంటనే ఏదో బండి వెళ్ళిపోదాం ఏంటి వెళ్ళేది ఇప్పుడేగా పోలీస్ జీప్ వెళ్ళింది మిమ్మల్ని ఎక్కడో ఫోటోలు చూసినట్టుంది ఆ ఫోటోయే కదా తల్లి మమ్మల్ని ఈ స్టేజ్ తీసుకొచ్చింది లారీ వస్తుంది ఆపండి కొంచెం లిఫ్ట్ ఐ యామ్ నాట్ డ్రైవర్ ఓనర్ సారీ సార్ ఓనర్ గారు మాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా

ఆ అబ్దుల్ ఖాదీర్ లో ఉషాని కిడ్నాప్ చేసి తీసుకెళ్తాడు ఉషా లేకుండా నేను ఉండలేను అంటే ఇంకా అర్థం కాలేదా మీ అల్లుడు అమ్మాయి ఒకరినొకరు ప్రేమించుకున్నారు నిజమా కోటి లేదు లాఠీ లేదు మా వాడు ఎప్పుడైతే అమ్మాయిని ప్రేమించడం మొదలు పెట్టాడో నీ కోటి అసలు ఈ కిడ్నాప్ కోటి రూపాయలు ఈ గోలంతా ఏంటి అబ్దుల్ ఖాదర్ గారు కిడ్నాప్ చేస్తే ఈఎంఐ కోటి రూపాయలు అడుగుతుంది ఏంటిది అదే అదో పెద్ద మనమే మేకల్లో కలిసిపోయాం నీ క్రిమినల్ కిడ్నీ ఉపయోగించి ఏదైనా మంచి ఐడియా వదులు కిడ్నీ కాదు దరిద్రడా ప్రైమరల్ రా ఓహో రేయ్ మనం అర్జెంటుగా వెళ్ళి ఆ కద్రగంటి చంపేసి కోటి రూపాయలు కొట్టేసి కోటీశ్వరులం అవ్వాలరా అస్సలాం ఏ వచ్చేదే కోటి రూపాయలు పంచుకుంటే లక్షాధికారులు అవుతాం అయితే కరెక్టే నువ్వేంటి మాట మాట ముక్కు మూసుకుంటున్నావు చిచి నాకి మేకల కంపంట అసలు పడదు ఎంతకాలం అన్నపక్కన అలా పడుకుంటున్నావు చెంటి కొట్టుకొని అన్న ఓరి ఓనర్ మేస్త్రి ఆ లాన్సర్ను వదలకుండా ఫాలో అవరా బాబు నీ దండం పెడతాం లేకపోతే కొంపని పోతి ఎక్కలేదు వాడి కోసం బండి ఆపితే పోలీసులు వచ్చి పట్టుకుంటారు సార్ అమ్మాయి కోసం ఎదుర్కొంటూ వాడే వస్తాడు సార్ అది కోటి రూపాయలు చూసేయాలి తొందరగా సూట్ కేసు ఓపెన్ చేయ వెనకాల పోలీసులు వస్తున్నారు ముందు బంగారు రాజు ఉన్నాడు పోలీసులకు తెలియకూడదు బంగారు తెలియదు తెలియకూడదు అందుకని నిపాసా నువ్వు ఈ సూట్ కేసు ఓకే మనం ఏం తెలియనట్టు సైలెంట్ గా ముందుగా పోలీసులు వచ్చేస్తున్నారు చేశారు తొందరగా పోని మా ఎండి ఉట్టి పిచ్చోడు ఆ ఉర్షం మన దగ్గర ఉంటే ఆ సీకో కి కోటి రూపాయలు మనకి తర్వాత ఇస్తాడే అసలు మన అడ్రస్ ఆ గ్యాంగ్ వాళ్ళకి ఎలా తెలిసింది వాళ్ళు దేశ ముదురులు సో ఎట్టాగైనా పట్టుకుంటారు ఈ షో భక్తులు ప్రపంచ ముదురు ఎవరు పడకుండా ఉషని తప్పించి దాచిపెట్టాడు అవును సార్ మీరు అనవసరంగా నన్ను మా తమ్ముడు అనుమానించారు సారీ సారీ ఇంతకు ఎక్కడ దాచాడంట అరే ఎక్కడైనా దాస్తాడు సార్ వాడు దాచింది వాడికే తెలియదు అలా దాచి పెడతాడు మా వాడు అబ్బో ఇంకా తొందరగా పోనీ అబ్దుల్ ఖాదీ అనుకున్నారా మజాక్ అనుకున్నారా

ఈ మేకల్లారిని నేనే దొప్పుకొచ్చా దొప్పుకొచ్చేసావా యా ఉన్నట్టుండి నా లవర్ రవ్వల నెక్లెస్ అడిగింది మరి ఎలాగా అయితే నువ్వు కూడా మాలాగా దొంగమనమాట షాడా మీకు నాకు పోలికేంటి ఫుడ్ కోసం మీరు దొంగలయ్యారు ప్రేమ కోసం నేను దొంగలయ్యాను కుక్కకు పిచ్చి కుక్కకు ఉన్నంత తేడా ఉంది మరి నీకు దండం పెడతాను చూసి రెడీ చేయరా అయినా నిన్నే లాభం ఏంట్రా ఈడెక్కడుంటే అక్కడ ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ వస్తాయరా అయ్యో పాపం ఇలాంటి వాడిని అలా ప్రేమించేవు చెల్లమ్మ కరెక్ట్ గా ఈ కలిసినప్పటి నుంచి